నువ్వు కొడితే అవతలుడు కొట్టించుకుంటాడు అనుకోకు, వాడు కూడా ఒకటి కొడతాడు. అలా ఇద్దరు కొట్టుకోవడం వల్ల నష్టం ఇద్దరికీ ఉంటది. యేసు ప్రభు కొట్టుకోమని ఎక్కడ చెప్పలేదు. నిన్ను నువ్వు ఎంతగా ప్రేమించుకుంటావో అలాగే నీ పొరుగోడు మీద కూడా కొంత ప్రేమ చూపించు. అందరూ బాగుండాలని కోరుకో, అందరూ సంతోషంగా ఉండాలని కోరుకో, అందరూ ఆనందంగా ఉండాలని కోరుకో. ఇది యేసుక్రీస్తు బోధించినటువంటి బోధ. ఈ బోధ వల్ల ఆయన భావజాలం సమాజంలోకి వెళ్ళడం వల్ల చాలా మందిని ఆయన ఆకర్షించుకున్నాడు. అక్కడి నుంచి పుట్టిందే మిషనరీ వ్యవస్థ. అన్నదానాలు చేసేవాళ్ళు కానివ్వండి, మిషనరీ ఆసుపత్రులు కానివ్వండి, భారతదేశ వ్యాప్తంగా ఉన్న మిషనరీ ఆసుపత్రులు. ఈ హాస్పిటల్స్ అన్నింటిలో ట్రీట్మెంట్ తీసుకుంటుంది ఓన్లీ క్రైస్తవులు కాదు, చాలా మంది ట్రీట్మెంట్ తీసుకుంటారు. విజయవాడలో కానివ్వండి, గుంటూరులో కానివ్వండి, వైజాగ్ లో కానివ్వండి, ఇంకా మన చుట్టుపక్కల చాలా ప్రాంతాల్లో మిషనరీ హాస్పిటల్స్ ఉన్నాయి. అలాగే మిషనరీ స్కూల్స్ ఉన్నాయి, పిల్లలకు చదువు చెప్పే పాఠశాలలు, అలాగే అనాథ శరణాలయాలు, వృద్ధాశ్రమాలు. ఇవన్నీ ఎలా వచ్చాయి అంటే మిషనరీల ద్వారా వచ్చాయి. మిషనరీలు భారతదేశానికి వచ్చి ఎంతో డబ్బు ఖర్చు చేసి ఎన్నో సేవా కార్యక్రమాలు చేపట్టారు. వాళ్ళు చేపట్టిన సేవా కార్యక్రమాలు అంతకు ముందు ఎవరూ చేయలేదు. ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలకు వాళ్ళు చేసినటువంటి మేలులు అంతా ఇంత కాదు. అలానే కేవలం వాళ్ళకి మాత్రమే కాదు, అందరికీ. వాళ్ళ దగ్గరకు వచ్చిన ఏ ఒక్కరిని విడిచిపెట్టలేదు, ఏ ఒక్కరిని విసర్జించలేదు. వాళ్ళు అలా మేలు చేయడానికి వాళ్ళన్ని కోట్లు లక్షలు ఖర్చు పెట్టడానికి గల కారణం ఏంటంటే యేసు ప్రభు వారి బోధ. వినబడిన మాటలకే అంత ప్రభావితం చెంది లక్షల కోట్ల రూపాయలు ప్రజల కొరకు ఖర్చు చేశారు. దీన్ని బట్టి ఆలోచించండి, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు అనే మాట మనిషి మీద ఎంత ప్రభావం.